Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. narasimha jayanti రోజు narasimha స్వామిని ఏ విధంగా పూజించడం ద్వారా శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు, కోర్టు వ్యవహారాల్లో విజయం సిద్ధింపజేసుకోవచ్చు, విశేషమైనటువంటి ధనలాభాన్ని అందిపుచ్చుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని నృసింహ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పదో తేదీ narasimha jayanti వచ్చింది. అంటే narasimha స్వామి వారు స్తంభం నుంచి ఆవిర్భవించి హిరణ్యకశిపుణ్ణి సంహరించిన రోజు. narasimha jayanti సందర్భంగా ప్రత్యేకంగా narasimha స్వామిని పూజించడం ద్వారా ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక అనే మూడు రకాలైన తాపాల వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కోర్టు వ్యవహారాల్లో విజయం కలుగుతుంది. విశేషమైన ధనలాభం చేకూరుతుంది. narasimha jayanti రోజు narasimha స్వామిని ఎలా పూజించాలంటే, మీ గృహంలో పూజా మందిరంలో పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అక్కడ లక్ష్మీ narasimha స్వామి చిత్రపటాన్ని ఒక ఎరుపు రంగు వస్త్రం మీద ఏర్పాటు చేయాలి. పీట మీద ఎరుపు రంగు వస్త్రం ఉంచి దాని మీద లక్ష్మీ narasimha స్వామి చిత్రపటం ఉంచాలి. ఆ లక్ష్మీ narasimha స్వామి వారి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి లక్ష్మీ narasimha స్వామి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు విడిగా వేసి దీపాలు వెలిగించాలి. ఎందుకంటే కుజుడికి అధిష్టాన దైవం narasimha స్వామి అని బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు. కుజుడికి ఇష్టమైన అంకె తొమ్మిది కాబట్టి, కుజుడికి అధిష్టాన దైవం narasimha స్వామి కాబట్టి narasimha jayanti రోజు తొమ్మిది ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత లక్ష్మీ narasimha స్వామి వారి చిత్రపటానికి ఎర్రటి మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ పూజ చేయాలి. ఆయనకి ఎరుపు రంగు పూలంటే ఎంతో ప్రీతిపాత్రం. ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో పూజ చేస్తూ ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు చదవాలి. narasimha స్వామి నూట ఎనిమిది నామాలు చదివితే చాలా మంచిది. మొత్తం చదువుకోలేని వాళ్ళు ఓం నమో నారసింహాయ అనే మంత్రం చదువుకోవచ్చు. అలాగే వడపప్పు పానకం narasimha స్వామి వారికి పూజ పూర్తయ్యాక సమర్పించాలి. కర్పూర హారతి ఇచ్చాక వడపప్పు పానక నైవేద్యం సమర్పించాలి. ఇలా లక్ష్మీ narasimha స్వామిని narasimha jayanti రోజు పూజించాలి. అలాగే తప్పకుండా ఆ రోజు narasimha ఆలయ దర్శనం చేయాలి. మీకు దగ్గరలో ఉన్నటువంటి narasimha స్వామి ఆలయానికి వెళ్ళి narasimha స్వామి వారికి తులసి మాలికను సమర్పించండి. అలాగే narasimha స్వామి ఆలయ ప్రాంగణంలో కూర్చొని సుదర్శన మంత్రం చదవండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఈ సుదర్శన మంత్రాన్ని narasimha స్వామి ఆలయంలో కూర్చొని వీలైనన్ని సార్లు పఠించండి.
అలాగే నరసింహస్వామి ఆలయంలో కనీసం తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో భక్తులకి దానం ఇస్తే కూడా చాలా మంచిది. నీటి కుండ దానం ఇచ్చినా, బెల్లపు పానకం దానం ఇచ్చినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే బెల్లపు పానకం ఆ రోజు దానం ఇస్తే చాలా మంచిది. పానకం అందరికీ నరసింహస్వామి ఆలయంలో పంచిపెట్టడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే నరసింహస్వామి ఆలయంలో భక్తులకి పండ్లు పంచిపెట్టినా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మామిడి పండ్లు పంచిపెడితే కూడా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. narasimha jayanti రోజు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని చదివితే సంవత్సరం మొత్తం దృష్టి దోషాలు, శత్రుబాధలు ఉండవు. చదవటం వీలు కాకపోతే కనీసం లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని వినండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. వీలైతే నరసింహస్వామి ఆలయంలో కూర్చొని లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చదవటం లేదా వినటం చేయండి. స్తోత్రం చదువుకోలేని వాళ్ళు సుదర్శన మంత్రం చదివినా విన్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు మే పదవ తేదీ narasimha jayanti సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. నరసింహస్వామి అనుగ్రహం ద్వారా అనారోగ్య సమస్యలు పోగొట్టుకోండి. శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో పండుగలు వచ్చినప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో, ఏ పండుగ రోజు ఎలాంటి విధులు నిర్వహించడం ద్వారా సకల దేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.